అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మనస్విని. నేను స్త్రీ ప్రసూతి అండ్ వైద్య నిపుణురాలిని. నేను రీసెంట్గా Manu maternity and general hospital start చేశాము. ఈరోజు నేను ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నానండి మా ఊర్లో, ఓబుల్ కేశవపురం. నేను పుట్టింది ఈ ఊర్లోనే. ఈరోజు మా తండ్రి గారి పేరు మీద, మా ముక్కా మల్లయ్య వారి పేరు మీద నేను ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాను. నేను చదివిన చదువుకి మా ఊరు ప్రజలకి సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను క్యాంప్ కండక్ట్ చేయాల్సి వస్తుందండి. నాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు, మా వారందరికీ ట్రీట్మెంట్ చేస్తున్నందుకు. ధన్యవాదాలు. నమస్కారం అండి. నా పేరు ముక్క మనస్విని. నేను స్త్రీ ప్రసూతి అండ్ వైద్య నిపుణురాలిని, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కూడా. నేను ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాను ఓబుల్ కేశవపురంలో. ఇది నా పుట్టిన ఊరండి. ఈరోజు మా ఫాదర్ ముక్క మల్లయ్య గారి మెమోరియల్గా నేను ఈ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది నాకు ఎంతో ఆనందకరంగా ఉందండి. ఈ మా ఊరి ప్రజలకి వైద్య సేవలు అందించడం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మా husband doctor Vamsi general physician అండి. తను కూడా ఈరోజు నాతో పాటు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం ఇద్దరం కలిసి. ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మా మామయ్య గారు రవీందర్ గారు ఎంతో సహకరించి మమ్మల్ని ప్రోత్సహించి ఈరోజు ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా చేసేటందుకు ముఖ్య కారకులండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ధన్యవాదాలండి.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మనస్విని. నేను స్త్రీ మరియు స్త్రీ ప్రసూతి అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని. నేను ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి ఓబుల్ కేశవపురంకి వచ్చాను.
ఒక్క నిమిషం ఆగు. ఒక్క నిమిషం ఆగు. ఈ డిస్టర్బ్ వస్తుంది, ఇది పెట్టకపోతే డిస్టర్బ్ అవుతుంది అట్లా అని చెప్పేసి.
ఓకే.
నమస్కారం అండి. Manu maternity and general hospital ఆధ్వర్యంలో డాక్టర్ వంశీ అండ్ డాక్టర్ మనస్విని మేము ఇరువురము మేము క్యాంపులని కండక్ట్ చేస్తున్నామండి. ఇప్పటికీ మేము జనగాంలో, బతుకమ్మకుంటలో, అంబేద్కర్ నగర్లో ప్లస్ రాజీవ్ గృహ కల్పలో 3 చోట్ల మేము క్యాంప్ అనేది కండక్ట్ చేసి ఉచితంగా ఆర్బిఎస్, బీపీ చెక్ చేయడం, వెయిట్ చెక్ చేయడం, హెచ్బిఏవన్సీ అనేది ఉచితంగా చూస్తున్నామండి. ఈ క్యాంప్లో చాలామంది కొత్తగా షుగర్ డిటెక్ట్ అవ్వడము, బీపీ డిటెక్ట్ అవ్వడము, ఐరన్ డెఫిషియన్సీ అనీమియా డిటెక్ట్ అవ్వడం, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ డిటెక్ట్ అవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇప్పుడు ఓబుల్ కేశవపూర్ గ్రామంలో క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ వారికి ఉచితంగా షుగర్, బీపీ చెక్ చేసి అలాగే మందులు ఇవ్వడము, ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వాళ్ళు ఫర్దర్గా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది వాళ్ళకి సజెస్ట్ చేయడము, ఎటువంటి మందులు వాడితే అది ఇంకా బీపీ కానీ షుగర్ కానీ కంట్రోల్ వస్తుంది అనేది వాళ్ళకి గైడ్ చేయడం అనేది జరుగుతుంది.
కొంచెం.
Manu maternity and general hospital Swarnakala Mandir దగ్గర నెల క్రితం స్టార్ట్ చేయబడ్డది. స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ డాక్టర్లకు ఒక సామాజిక దృక్పథం ఉన్నది. ఈ సామాజిక దృక్పథంతో ముఖ్యంగా ప్రారంభించినటువంటి ఒక నెల రోజుల్లోనే 4 క్యాంపులు నిర్వహించారు. ఒకటి బతుకమ్మకుంట వాకర్స్ అసోసియేషన్కు ఒకటి నిర్వహించారు, సంజయ్ నగర్లో రెండవది నిర్వహించారు, ఏసీ రెడ్డి నగర్లో మూడవది నిర్వహించారు. ఈరోజు మనస్విని డాక్టర్ పుట్టిన ఊరు కాబట్టి ఇక్కడ వాళ్ళ నాన్న స్మారకార్థం ఇక్కడ ఉచితంగా కూడా మందులు పంపిణీ చేయడానికి కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి నెల 1వ తారీఖు ఉచిత ఓపీ కూడా నిర్వహిస్తున్నాము. ఈ సదవకాశాన్ని అందరూ ప్రజలు ఉపయోగించుకోవాలి. ఏ ప్రజలకైతే సర్వీస్ కావాలనో వాళ్ళు ఏర్పాటు చేసినట్టయితే ఆ విలేజ్కి వచ్చి 2 గంటలు ఉచితంగా సర్వీస్ చేయడానికి Manu maternity and general hospital సిబ్బంది సిద్ధంగా ఉన్నారు. Thank you.
Okay.